కస్మీరు పలావ్ అసలు తింటే ఎంత టేస్ట్ఫుల్గా ఉంటుందంటే, ఇది వెజిటేబుల్స్తోనే చేస్తారండి. సో కశ్మీరు పలావ్ అంటే మంచి టేస్ట్ఫుల్గా రుచిగా ఉంటుంది అనమాట. కానీ అప్పుడప్పుడు మంచి మంచి టేస్టులు కూడా చేస్తుంది. కాశ్మీరీ పలావ్లో మెయిన్ కాశ్మీరీ కిస్మిస్ అని ఉంటాయండి, మన షాప్లో అమ్ముతుంటారు. అలాగే జీడిపప్పు, కాశ్మీరీ కిస్మిస్ అంటే బయట గులాబీ రేకలు వేసి కొంచెం మందంగా ఉంటుంది అనమాట. ఎక్కువ వేసుకోకండి, ఒక 20 వేసుకోవాలి ఒక కిలో రైస్కి, అంతేనన్నమాట. జీడిపప్పు పావు కిలో. దీనికి పెరుగు చట్నీలోకి దానిమ్మ గింజ, ఉల్లిపాయ వేయకూడదండి. దానిమ్మ గింజలు, కీర, క్యారెట్, ఒక టమాటో, అంతేనండి. దానిమ్మ గింజలు వేసుకోవాలి. వెజిటేబుల్స్ కూడా ఓవర్ మచ్చగా వేయకూడదు. కిలోకి వచ్చి చిన్న ఉల్లిపాయలు అయితే ఒక 4 అండి. ఉల్లిపాయలతో పాటే మనకు మసాలా సరుకులు, దాల్చిన చెక్క, ఇలాచి, సాజీరా అవన్నీ. సో వెజిటేబుల్స్ కూడా ఓవర్గా కాదండి. ఒక 20 బీన్స్ అయితే 2 చిన్న క్యారెట్లు, ఒక 3 చిన్న క్యాప్సికమ్లు, ఒక పెద్ద ఆలుగడ్డ, అంతేనండి. ఇంక మళ్ళీ మనం ఇందులో ఇంకేమీ అవసరం లేదండి. అవి కూడా చిన్న చిన్న ముక్కల కింద కోసుకుని, మనం పెద్ద పెద్దగా కోసేసుకోకూడదండి అసలు. చిన్న చిన్నగా కోసుకోవాలండి. ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గిన తర్వాత వెజిటేబుల్ వేసిన తర్వాత ఫుల్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వెజిటేబుల్స్తో కలిపేసి చిన్న మంట మీద మగ్గనివ్వాలండి. ఇకపోతే ఎసరు వచ్చండి. ఎసరు మనం కిలో బియ్యం పెడతాం అంటే 2 గ్లాసులు బియ్యానికి 4 గ్లాసులు నీళ్ళు వేసి ఇంక ఉప్పు గిప్పు ఏమి వేయకూడదండి. ఆన్ చేసి మరిగిన తర్వాత అప్పుడు అందులోనే జీడిపప్పు, కిస్మిస్ కూడా వేసేసుకోవాలండి. సో చక్కగానే ఇక్కడ అలా చిన్న మనం మగ్గుతూనే ఉండాలి. ఇక్కడ పచ్చిమిరపకాయలు ఒక 5 పచ్చిమిరపకాయలు, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వెంటనే వేసుకోకూడదండి. బాగా మగ్గిపోయిన తర్వాత లాస్ట్న వెయ్యాలి. మనం స్టెప్ బై స్టెప్ కాస్త చూసుకుంటుండండి ఓపికగాను. ఏదో అన్నీ కలిపేసి గజబజ కలిపేసి వేస్తేమంటే ఇది టేస్ట్ రాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే లైక్ ఇవ్వండి. లైక్ ఇస్తే ఈ వీడియో చాలామందికి వెళ్తే, పాసిబుల్ అయితే ఫాలో అవ్వండి, మీన్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇవి 50-70% మగ్గిన తర్వాత ఉప్పు తగినంత, నేనైతే ఫుల్ టీ స్పూన్లు 2 వేసాను కిలోకి, పసుపు పావు టీ స్పూను, కారం 2 టీ స్పూన్లు, అలాగే ధనియాల పొడి ఒక అర టీ స్పూన్ లేకపోతే టీ స్పూన్ అయినా పర్వాలేదు. ఇవి వేసి ఒక 5 నిమిషాలు చిన్న మంట మీద మంచిగా మగ్గనివ్వాలండి. సో నేను చెప్పిందండి కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరపకాయలు లాస్ట్నే వేయాలన్నమాట. అంటే దించి ముందు, అంటే అన్నంలో వేసి ముందు. సో మనం ఈ వెజిటేబుల్ పెట్టగానే ఎసరు పెట్టేసుకోవాలి. ఫస్ట్ అన్నం వండేసుకుని అట్లా కాకుండా ఫస్ట్ ఎసరు పెట్టేసుకోవాలి. ఇకపోతే ఒక 10 మినిట్స్ తర్వాత కొంచెం గరం మసాలా, అర టీ స్పూన్ గరం మసాలా వేసుకుంటే మంచి ఫేవరెట్ టేస్ట్ వద్దన్నమాట. అప్పుడే కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, ఈ పుదీనా కూడా వేసేసుకోవాలన్నమాట. వేసుకుని 2-3 మినిట్స్ అలా మగ్గనిచ్చి బంద్ చేసేయాలి. సో అలా చేస్తే చాలా సూపర్ టేస్ట్ వస్తుంది. అంటే ఏదైనా స్టెప్ బై స్టెప్ చెప్పినట్టు చూసినట్టు చేసుకుంటే చక్కగా అయితే అవుతుందని నేను అంటాను. సో ఇది నేను ఫస్ట్ ఇందాక ఎసరికి నానబెట్టాలని అన్నాను కదా, ఇదిగోండి 2 కిలోల బియ్యం అన్నమాట. ముందే నానబెట్టుకోవాలి 2 గంటల ముందు. ఇందాక మీకు చూపించేసాను కదా, అది సెకండ్ పెట్టవలసింది అనమాట, ఫస్ట్ పెట్టేసాను. సో అన్నం సగం ఉడికిన తర్వాత అప్పుడు ఈ ఉడికిన కూరని చక్కగాను మంచిగాను అంత మసాలా అంతా పట్టిన చక్కగా గుమగుమలాడుతుంటుంది అనమాట. దీన్ని తీసుకెళ్ళి మనం ఇప్పుడు అన్నం ఉడికిపోతుంది. సగం పైన ఉడికిన తర్వాత అంటే 70% ఇంకో 15%లో ఉడికిపోద్ది అన్నప్పుడు వేసేసి అడుగు నుంచి బాగా కలిపేసేసి చక్కగా మూత పెట్టేసి మనం ఉంచేస్తే అన్నం గమ్ గమ్ గమ్లాడుతా చక్కగా తయారవుద్దండి. టేస్ట్ కూడా చూస్తాను, మీకు నచ్చితే లైక్ ఇవ్వండి. వెజిటేబుల్స్లో కూడా మంచి టేస్ట్లు ఉంటాయి. కశ్మీరు పలావ్ అంటారన్నమాట దీన్ని. చక్కగా ఇలా చేసుకుని మంచిగాను అంతా కలిపేసి దీన్ని పెరుగు చట్నీ కూడా నేను చెప్తాను క్లియర్గాను. దీనికి ఏంటంటేనండి, ఒక ఫుల్ పెరుగు ప్యాకెట్, మంచి కమ్మటిది ఆర్గానిక్ పెరుగు ప్యాకెట్ తీసుకున్నాం మేము. ఒక ఫుల్ దానిమ్మకాయ, ఒక ఫుల్ కీర తురిమేయాలి, క్యారెట్ తురిమేయాలి, టమాటా చిన్న చిన్న ముక్కల కింద కొయ్యాలి, ఒక చిన్న 2 పచ్చిమిరపకాయలు ఎక్కువ వద్దండి. కోసి అవన్నీ కలిపేసి పెరిగేసేసి దానిమ్మ గింజలు చక్కగా ఇలా కలిపేసి ఉప్పు ఒకసారి చూసుకోండి. చక్కగా అందులో చాలా టేస్ట్ఫుల్గా ఉంటుంది అన్నమాట. ఈ మన పెరుగు చట్నీ అనేది ఉల్లిపాయ వేయకూడదండి కాశ్మీరీ పలావ్కి. అంటే వేసుకుంటే వేసుకోవచ్చు కానీ అంత ఫ్లేవర్ పోద్ది అన్నమాట. సో కొన్ని కొన్ని లా తింటేనే బాగుంటుందని నేను అనుకుంటాను అనమాట. యాక్చువల్ నేనైతే ఉల్లిపాయ చట్నీ చేసేద్దాం అనుకున్నాను, మా అనితమ్మే అన్నారు ఉల్లిపాయ చట్నీ అంత బాగోదు అనేసి, అందుచేత ఇట్లాగా వేసాను. అండ్ పలావ్ గమగమలాడిపోతుంది చక్కగాను. ఇప్పుడు మనం టేస్ట్ చూద్దామండి. చాలా చక్కటి టేస్ట్లో గుమగుమలాడిపోయే టేస్ట్లో అలా కలుపుకుని వేడి వేడిగాను ఆలుగడ్డ ముక్కలు తగిలితే, వెజిటేబుల్స్ తగిలితే లైట్ స్వీట్గా అండ్ మనకి కాశ్మీరీ పలావ్ చక్కటిగా టేస్ట్లో చాలా బాగుంటుందండి. నచ్చితే లైక్ ఇవ్వండి, పాసిబుల్ అయితే ఫాలో అవ్వండి. So thank you so much అండి. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి thanks a lot అండి. సో కామెడీ వీడియోలు తీస్తుంటాను, అలాగే కుకింగ్ వీడియోలు తీస్తుంటాను, అన్ని రకాల వీడియోలు తీస్తూ మనకి నేను యూట్యూబ్లోను ఫేస్బుక్లోను ఎక్కువ అప్లోడ్ చేస్తూ ఉంటానండి. సో ఇదండి ఈరోజు కశ్మీరు పలావు. నచ్చితే లైక్ ఇవ్వండి. ఓకేనండి, thank you అండి. Bye bye.